నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Dubai Data and Statistics Establishment అంచనాల ప్రకారం దుబాయ్ జనాభా 4 మిలియన్లను దాటింది, అంటే 40 లక్షలకు చేరుకుంది. దుబాయ్ చరిత్రలో ఇది అత్యధికం. 2011లో ఎమిరేట్లో ప్రజల సంఖ్య 2 మిలియన్లుగా ఉండగా కేవలం 14 సంవత్సరాలలో జనాభా రెట్టింపయ్యింది. ఎమిరేట్ జనాభా 1975లో కేవలం 1,87,187గా ఉందని చెప్పేసి 2002 ప్రారంభంలో 10 లక్షల మార్కును చేరుకోక 2011లో 20 లక్షలకు, 2018లో 30 లక్షలకు చేరుకున్నట్లు డేటా వెల్లడించింది. 7 సంవత్సరాలలో దుబాయ్ జనాభా 2 మిలియన్ల నుంచి 3 మిలియన్లకు, ఆ పైన మరో 7 సంవత్సరాలలో 3 మిలియన్ల నుంచి 4 మిలియన్లకు పెరిగింది. ఈ వృద్ధి రేటు ఇలాగే కొనసాగితే దుబాయ్ జనాభా 2032 నాటికి 5 మిలియన్లకు, అలాగే 2039 నాటికి 6 మిలియన్లకు చేరుకుంటుందని చెప్పేసి ఇది దుబాయ్ 2040 అర్బన్ మాస్టర్ ప్లాన్ కింద అంచనా వేసిన 5.8 మిలియన్లను అధిగమించే అవకాశం ఉందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే దుబాయ్ జనాభా 40 లక్షలైతే దాటడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.